ఆషాఢ సోమవారం ఎంతో పవిత్రమైన రోజు కాబట్టి ఈ ఒక్కటి చేయండి. మీకు శివపార్వతుల యొక్క అనుగ్రహం అనేది మీపై ఎప్పుడూ ఉంటుంది. రేపు శివపార్వతుల యొక్క పటం ముందర దీపంలో ఈ ఒక్కటి వేసి వెలిగించండి. ఇలా చేయడం వలన శివపార్వతుల యొక్క అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉంటుంది. మీరు వెలిగించే దీపంలో ఈ ఒక్కటి వేసి వెలిగించడం వలన మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అయిపోతుంది. అంతేకాకుండా పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో, పరమేశ్వరుడు యొక్క ఆశీర్వాదంతో మీ జీవితంలో ఊహించని మార్పులు అనేవి జరుగుతాయి. మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండడానికి శివుని యొక్క అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉంటుంది. రేపు సోమవారం రోజున శివపార్వతులకు పటం ముందర ఎవరైతే ఈ దీపారాధన చేస్తారో వారికి ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోయి ఇంట్లో డబ్బు వర్షం తాండవం చేస్తుంది, ధనాకర్షణ పెరుగుతుంది. ఈ చిన్న పరిహారాన్ని ఎవరైతే మనస్ఫూర్తిగా శ్రద్ధగా చేస్తారో వారి దంపతుల మధ్య ఐక్యత, అనురాగం, ప్రేమ అనేవి పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. శక్తివంతమైన ఈ ఆషాఢ సోమవారం రోజున మీరు వెలిగించే దీపంలో ఈ ఒక్కటి వేసి చూడండి. మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేవి మీరే చూస్తారు. పొద్దున్నే లేచి ఇంటి ముందర కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకొని గడపకి పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టి పూజించాలి. ఆ తర్వాత ఆషాఢ మాసంలో సోమవారం కాబట్టి ఈ సోమవారం రోజున శివపార్వతుల యొక్క పటం ముందర మీరు శివపార్వతులను పూజించాలి. శివపార్వతులకు పూలు, బేల్పత్రి అనేది ముఖ్యంగా శివునికి చాలా ఎంతో ప్రీతికరం. అలాంటి బేలుపత్రిని కూడా శివపార్వతులకు అలంకరించాలి. శివయ్య మనస్ఫూర్తిగా ఆదరిస్తే చాలు, మనకున్న కోరికలు అన్నీ తీరుస్తారు. ఎవరైతే శివయ్యను మనస్ఫూర్తిగా ఆదరిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా శివుని యొక్క అనుగ్రహం, శివపార్వతుల యొక్క అనుగ్రహం కలిగి ఇంట్లో ధనప్రాప్తి, ప్రేమ, ఉద్యోగంలో, వ్యాపారంలో మనకి మేలు జరగడానికి శివుని యొక్క అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉంటుంది. శివయ్యను మనస్ఫూర్తిగా పిలవండి. అంటారు కదా, శివయ్య అంటేనే భోలా శంకరుడు అని. ఎవరు ఎలా పిలిచినా సరే మనని వెంటను తీర్చడానికి ముందుగా ఉండేది శివయ్యనే. అలాంటి శివలింగాన్ని ప్రతి ఒక్కరూ సోమవారం రోజున తలంటు స్నానం చేసి శివయ్యను ఆరాధించండి. శివనామస్మరణ చేసిన వారికి బాధలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా అన్నీ తీరిపోయి అంత సుఖమయమైన జీవితం అనేది గడుపుతారు. అలాంటి సోమవారం రోజున ఈ చిన్న దీపంలో మీరు ఈ ఒక్క వస్తువును వేసి దీపారాధన చేయడం వలన శివుని యొక్క అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉంటుంది. శివయ్యను ప్రేమగా ఆరాధించండి, మీకు ఎప్పుడూ మీ వెంటే ఉంటాడు. మీరు సోమవారం రోజున ఇంటి దగ్గర రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి.
ఆ శివయ్య భోళాశంకరుడు కాబట్టి పూర్తిగా ప్రార్థించండి. శివాలయం అందుబాటులో ఉన్నవారికి శివాలయంకి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. ఒక మారేడు దళంను తీసుకోండి. శివయ్యకు నీటితో అభిషేకం చేయండి. అభిషేకం చేసిన తర్వాత పూలు, పండ్లు, పలహారాలు, పత్రి ఇవంటిని శివయ్యకు సమర్పించిన తర్వాత ఒక మారేడు ఆకును తీసుకోండి. మారేడు ఆకును తీసుకొని ఆ మారేడు ఆకుపై ఒక దీపాన్ని పెట్టండి. ఆ ప్రమిదను పెట్టి ప్రమిదలో నెయ్యిని పోసి ఆ నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఆ మారేడు దళంపై మీరు నెయ్యి దీపాన్ని వెలిగించినప్పుడు శివయ్య యొక్క అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉంటుంది. ఇంట్లోనైనా సరే మీకు దొరికితే మారేడు ఆకును తీసుకొచ్చి ఇంట్లో దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. ఇంట్లో అంతా పాజిటివ్ అనేది నెలకొలుగుతుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ అనేది బయటకు వెళ్ళి ఇంట్లో పాజిటివ్ అనేది పై ఎప్పుడూ ఉంటుంది. అలాగే మారేడు దళం అంటే మనం అందరికీ తెలిసి మారేడు దళం అనేది 3 ఆకులను కలిగి ఉంటుంది. ఆ ఆకు అనేది మారేడు దళం అనేది శివయ్యకు ఎంతో ప్రీతికరం. శివయ్యకు చాలా ప్రీతికరమైన ఆ మారేడు దళంతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఇలా చేయడం వలన శివుని యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. మారేడు దళంని బిల్వదళం అని కూడా అంటారు. చక్కగా ఈ యొక్క దళంతో ఈ దీపంలో ఈ ఒక్కటి వేసి వెలిగించండి. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ అదృష్టం అనేది నక్కతోక తొక్కినట్టే అయిపోతుంది. ఇంట్లో కనుక నెయ్యి దీపాన్ని వెలిగించుకోవాలి అనుకున్నవారు, మాకు అందుబాటులో నెయ్యి లేదు అనుకునేవారు నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ధనప్రాప్తి కలుగుతుంది. మీకు ధనానికి లోటు అనేది ఉండదు. కానీ చేసే పరిహారం అనేది మనస్ఫూర్తిగా చేయండి. శివయ్యను మనస్ఫూర్తిగా ఆరాధించండి. ఈ దీపారాధన చేసిన తర్వాత ఒక 11 సార్లు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఒక 11 సార్లు జపించండి. మనం జపించడం అనేది ఏదో చేసామా అన్నట్టు కాకుండా మనస్ఫూర్తిగా చేయండి. అప్పుడే మీకు ఫలితం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. మీకు మంచి ధనప్రాప్తి అనేది కలుగుతుంది. మీ ఇంట్లో స్థిరత్వం అనేది పెరుగుతుంది. నెయ్యితో దీపారాధన చేసిన తర్వాత ఆ వెలుగుతున్న దీపంలో ఈ యొక్క వస్తువును వేయండి. ఆ వస్తువు ఏమిటి అంటే వాము. వాము అనేది ఆ నెయ్యి దీపంలో వేయండి. అలా వేయడం వలన మనకి ఉన్న చిటికెడు మాత్రమే వేయండి. వాము అనేది మనకి జాతకంలో ఉన్న దోషాలను తీసివేయడానికి వాము అనేది ఉపయోగపడుతుంది. ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. అప్పుల సమస్యలను తొలగిస్తుంది. మనకి వాము దీపం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. మన ప్రత్యేకంగా ఇబ్బందులు కానీ ఉన్న సమయంలో కూడా మనం వామును ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ వాము దీపం వెలిగించడం వలన మనకు ఈ పరిహారం వలన చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఆ వాముతో దీపం వెలిగించడం వలన శివపార్వతుల యొక్క పటం ముందర మందార పువ్వులు పెట్టి ఆ దీపారాధన చేసుకోండి. చేయడం వలన మీ ఇంట్లో దీపంలో ఆ వాము అనేది ఒక చిటికెడంటే చిటికెడు మాత్రమే వేసి మీరు కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా మీ కోరికను ఆ శివపార్వతులతో చెప్పుకోండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. శివయ్య భోళాశంకరుడు మనస్ఫూర్తిగా ఆరాధిస్తే మీకున్న కష్టాలు అన్నీ తీర్చేస్తాడు. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని మనస్ఫూర్తిగా చేయండి, మీకు మంచి ఫలితం అనేది కలుగుతుంది. పరిహారం అనేది సాయంత్రం సమయంలో, సంధ్యావేళ సమయంలో చేయండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అనేది కలుగుతుంది. తెలుసుకున్నారు కదా. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.